తోకాకండి, తోకాకండి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆహా! ఏయ్! ఏయ్! లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఏడో జత బయలుదేరి రావాలి. 8, 9 మంచి కాంపిటీషన్ జతలే. మామ అల్లుళ్ళ సవాలే. ఆహాహా! రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోపిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, ఉదయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! భయమా? భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఏయ్! ఆ! కేక! ఆహాహాహా! ఏయ్! ఏయ్! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్ వారి జత పోటీ.
ఉన్నాయా? ఇప్పుడు నాలుగో రోజే వర్షం కట్టుకుంటారు కాబట్టి రోజు కట్టుకుంటున్నారు. భోగి పండుగ రోజు గోనుమాకులపల్లి పండగ రోజు ఇంకోటి ఏదో కట్టినారు. నిన్న మళ్ళా ఆళ్ళగడ్డ దగ్గర పెద్ద దేవలాపురం. ఈ పొద్దు ఇది నాలుగో కటకం. ఈ ఇసుక బండి ఆ పొద్దున సాయంత్రం దోలేకి ఇసుక బండి దోలితే బాడీ వస్తుంది. మొన్న ఫస్ట్, మొన్న సెకండ్ లేమ్మా, నిన్న ఫస్ట్. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గోటూరు శివ ఎక్కడున్నాడు? తొందరగా సుబ్బారెడ్డి ఎదురుకంటే పోయా బాబు. గోటూరు శివ, గోటూరు శివ తొందరగా నువ్వు సుబ్బారెడ్డి ఎదురుకంటే పో. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా!
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాదులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 12 రౌండ్లు పూర్తిగా లాగి ఐదో స్థానంలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి.
మా బయట మా అందరూ బయట వారి.
ఎనిమిదవ రౌండ్
లోపల ఎవరున్నారు బయట వారి.
2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషాల 25 సెకండ్లు ఐదవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, Ayodhya Nagar, Proddatur town, Guru oil mill Proddatur వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! కేక తగ్గేదేలే. ఏ బిడ్డ, ఇది కామనూరు గడ్డ, నంద్యాల వరదరాజుల రెడ్డి గారి అడ్డ. ఏయ్! ఆహా! ఆ! ఆ! 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి 3 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు. స్వామి, పంతులు పంతులు బొంతులు రాలగొట్టినాడు. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 10వ రౌండ్ లో 4 నిమిషాల 15 సెకండ్లు ముందున్నాయి. కాన్సార్ ఎర్రు పెక్కాలి. మండే ఎండలోనైనా చల్ల చల్ల కాకే నిప్పులపైనైనా కామనూరు ఎర్రు పెక్కాల పార్వేట. ఆ! ఏయ్! ఆ! ఆ! ఆహా! 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్ వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహా! సెంటర్ అయినా, స్టేట్ అయినా, పవర్ అయినా, పొగరైనా, పొజిషన్ అయినా, పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once step in, history repeat. తగ్గేదేలే. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి తిరిగి ఒక్కంగుళము లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు వారి జత రావాలి. ఆ! ఆహాహా! చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది. 4 నిమిషాలు నేను సింహంలో అంటానే అది గడ్డం గీసుకోదు.
నేను గడ్డం గీసుకుంటా, మిగతావన్నీ సేమ్ టు సేమ్. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం. రమణ లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది. కేక, ఆహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి పంతులు, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహాహా! సమయము 2 నిమిషాలు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయము 1 నిమిషం.
నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరల తిరిగి 186 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము 30 సెకండ్లు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 15 సెకండ్లు, 10 సెకండ్లు. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, Ayodhya Nagar, Proddatur town, Guru oil mill, Proddatur town, YSR Kadapa జిల్లా వారి జత లాగిన దూరం 3760 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఏడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి 8వ నంబర్ వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ.